రాష్ట్రంలో అధికారం మారడంతో అధికారులు గనుల అక్రమ తవ్వకాలపై నిఘా పెంచారు. దీంతో వైకాపా నాయకుల దందాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ఇప్పటికే క్వార్టర్స్ అక్రమ తవ్వకాలకు రెండు వందల యాభై ఐదు కోట్ల జరిమానా వేసిన అధికారులు తాజాగా వైకాపా నాయకుడు వైవి రామిరెడ్డికి డెబ్బై ఐదు కోట్ల జరిమానా విధించారు. నెల్లూరు నగరానికి చెందిన వైవి రామిరెడ్డికి రాపూర్ మండలం పులిగిలపాడులో సర్వే నంబర్ ఆరు బార్ పిలో ఏడు పాయింట్ ఐదు ఐదు ఎకరాల విస్తీర్ణంలో మూడు క్వారీలు ఉన్నాయి. అనుమతి తీసుకున్న ప్రాంతంలో కాకుండా బయట ప్రాంతంలో కంకర తవ్వకం ప్రారంభించారు. దీనిపై ఫిర్యాదులు రావడంతో మూడేళ్ల కిందట పరిశీలించిన అధికారులు మూడు క్వారీల్లో మూడు పాయింట్ ఐదు రెండు లక్షల క్యూబిక్ మీటర్ల ఖజానాన్ని నిర్దేశిత ప్రాంతంలో కాకుండా బయట తవ్వినట్లు గుర్తించారు. దీనికి తొమ్మిది పాయింట్ పన్నెండు కోట్ల జరిమానా విధించారు. దీనిపై రామిరెడ్డి రివిజన్ను వెళ్లగా అది ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉంది. అయినా తవ్వకాలు కొనసాగుతున్నాయి. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత భూగర్భ గనుల శాఖ అధికారులు అక్రమ తవ్వకాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇందులో భాగంగా ఎస్ఎల్వి స్టోన్ క్రషర్ నుంచి అనుమతికి మించి ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు క్యూబిక్ మీటర్ల కంకర్ను తరలించినట్లు గుర్తించారు. దీనికి గాను క్యూబిక్ మీటర్కు తొంభై రూపాయల చొప్పున లెక్కించి ఆ మొత్తానికి ఐదు రెట్లు జరిమానా విధించారు. దానికి డిఎంఎఫ్, మెరిట్, IT అన్ని కలిపి రెండు పాయింట్ మూడు సున్నా కోట్లు విధించారు. నిర్దేశించిన ప్రాంతంలో కాకుండా ఇతర ప్రాంతాలను ఆక్రమించి పది లక్షల ఏడు వేల మూడు వందల ముప్పై ఆరు క్యూబిక్ మీటర్ల కంకర అక్రమంగా తరలించినట్లు గుర్తించి దానికి పది రెట్లు జరిమానా వేశారు. దీని ప్రకారం మొత్తం నూట పద్నాలుగు పాయింట్ పద్దెనిమిది కోట్లయింది. ఇందులో ముప్పై తొమ్మిది పాయింట్ పదమూడు కోట్లకు గతంలోనే నోటీసులు ఇవ్వగా ప్రస్తుతం డెబ్బై ఐదు కోట్ల జరిమానా విధించారు. అలాగే అనుమతి తీసుకున్న దానికంటే ఎక్కువ కంకర తరలించడం, ఇతర ప్రాంతాల్లో తవ్వకాలపై పదిహేను రోజుల వివరణ ఇవ్వాలని నోటీసులు ఇచ్చారు.
ఎట్టి కావాలి కమ్మ.
Hub है।